రచయిత డాక్టర్ లక్కరాజు నిర్మల రచించిన మా అమెరికా పర్యటన పుస్తకాన్ని ఆవిష్కరించారు ప్రొఫెసర్ కోదండరాం. మా అమెరికా పర్యటన పుస్తకాన్ని తార్నాకలోని M L C professor Kodandaram, deputy mayor Mothe Srilatha Shobhan Reddy, T T U C రాష్ట్ర అధ్యక్షుడు మోతే శోభన్ రెడ్డిలు ఆవిష్కరించారు. మా అమెరికా పర్యటన ఐదు నెలల ఐదు రోజులు కవితలు వాస్తవికతలు అనే పుస్తకాన్ని తన అమెరికా పర్యటన విశేషాలను డాక్టర్ లక్కరాజు నిర్మల రచించి పుస్తక రూపంలో తీసుకువచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ కోదండరాంకు డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డికి పుస్తక పత్రులను అందజేశారు. ఈ పుస్తకం రచయిత యొక్క అనుభవాలను, ప్రయాణాన్ని, భావాజాలాన్ని ప్రతిబింబిస్తూ ఉన్నదాన్ని ప్రతిబింబిస్తున్నదని ప్రొఫెసర్ కోదండరాం పేర్కొన్నారు. రచయిత డాక్టర్ లక్కరాజు నిర్మల ప్రతిభను ప్రశంసిస్తూ ఈ పుస్తకం నుండి అందరికీ ప్రేరణ లభిస్తుందని అభిప్రాయపడ్డారు. రచయిత పుస్తకం ద్వారా వ్యక్తపరిచిన భావాలకు హాజరైన వారందరూ ప్రశంసించారు.
ఈ పుస్తకం ఒక యాత్రా చరిత్రగా గ్రహించవచ్చును. వారి యొక్క అనుభూతులు, అనుభవాలు, పరదేశ పర్యటన ఇవన్నీ ఇందులో నిక్షిప్తం చేసి ప్రచురించడం చాలా అభినందనీయం. ఒకటి రచన రాయొచ్చు, కానీ దానిని ప్రచురించడం కూడా ఒక గొప్ప కళ అనుకోవచ్చు. ఎందుకంటే ఇది శ్రమతో కూడుకున్నటువంటి పని, ఆ అర్థవ్యయంతో కూడా కూర్చు కూర్చుకున్నది కాబట్టి ఇట్లాంటి కూర్పులు ఇంకా వారు తీసుకు తీసుకొస్తారని చెప్పి అభినందిస్తున్నాను.
ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేస్తున్నానని తెలిసి రోజు లలితాపారాయణము, విష్ణు సహస్రనామాలు చెప్పడము, డిజేబుల్డ్ పిల్లలు వస్తే వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడము, ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేయడము చేస్తూ ఉండేదాన్ని. ఒకరోజు ఒక పేరెంట్ నాకు ఫోన్ చేసి, అమ్మ మా అమ్మాయికి పిండం అడ్డంగా తిరిగింది, చెయ్యి పైకి వచ్చింది, ఆపరేషన్ చేస్తే తల్లో కూతురు ఇద్దరిలో ఎవరో ఒకళ్ళే బతుకుతారని చెప్పారు, ప్లీజ్ అమ్మ మా అమ్మాయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది, మీరు రావాలి అన్నాడు. సరే అని గబగబా నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి ఆ అమ్మాయినన్నా, నీకు నా మీద నమ్మకం ఉందా అని అడిగాను. నమ్మకం ఉంది ఆంటీ, మీరు రోజు చెప్తూనే వింటున్నా, లలితా పారాయణం చేస్తున్నాను. నువ్వు లలితా పారాయణం పెట్టుకొని విను, అడ్డం ఉంటేందుకే నిలువు ఉంటేందుకే పిండం సంగతి నువ్వు మర్చిపో. ధనియాల కషాయం కాయించి అందులో నెయ్యి వేయించి ఆ అమ్మాయికి మూడు సార్లు తాపమని చెప్పి లలితా పారాయణం వింటూ వాకింగ్ చెయ్యమ్మా అన్నాను నాన్న. నెక్స్ట్ డే నార్మల్ డెలివరీ జరిగింది. కొంతమంది ఉద్యోగం లేదనేవాళ్ళు, కొంతమంది ఆటిజం పిల్లలు మాకు రాదనేవాళ్ళు, కొంతమంది పేరెంట్స్ మేము ఇక్కడికి వచ్చి జైల్లో ఉన్నామనేవాళ్ళు. వాళ్ళ వాళ్ళ అనుభవాలను తీసుకొని ఈ పుస్తకం రాయడం జరిగింది. ఈ పుస్తకం ఒక సైన్స్గా రాశానే తప్ప, ఆధ్యాత్మిక భావనలతో రాశానే తప్ప, మోటివేషన్ లెక్చర్గా రాశానే తప్ప, ఇది అందరికీ ఉపయోగపడాలన్న సదుద్దేశంతో రాశాను. కోదండరామ్ గారు ప్రత్యేకంగా ఉస్మానియా యూనివర్సిటీలోనే నేను ఈ విశ్వ నియమాల మీద రీసెర్చ్ చేశాను కాబట్టి వారి ఉస్మానియా యూనివర్సిటీ వారి చేతుల మీదుగానే ఇవాళ పుస్తకావిష్కరణ జరగాలన్న నా కోరిక తీరింది. వారికి ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ గారికి మా కృతజ్ఞతను తెలియజేస్తాను.
రోజులు వారు అమెరికాలో గడిపిన కాలాన్ని మరి కవితా రూపంలో, వ్యాసాల రూపంలో వాటిని నిక్షిప్తం చేయటం జరిగింది పుస్తకంలో. వారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. రాయటం అనేది మనం అనుకుంటాం కానీ కష్టమైన పని అది. ఒక క్రమ పద్ధతిలో శిక్షణతో ఆలోచిస్తే తప్ప ఒక పేజీ రాయటం కుదరదు. అటువంటిది మరి ఒక మంచి పుస్తకాన్ని, కవిత్వాన్ని రాశారు. వాటన్నింటినీ పుస్తకంగా తేవటం అనేది చాలా గొప్ప కృషి. వారి కృషికి మనందరం కూడా అభినందించాల్సిందే. భవిష్యత్తులో ఈ రచనా వ్యాసంగాన్ని ఇదే విధంగా కొనసాగించి మరెన్నో ఆసక్తికరమైన విషయాలపైన పుస్తకాలు తీసుకొస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా, కోరుకుంటున్నా.
సార్ మీరు మాట్లాడండి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.